శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 24వ భాగము. రామలక్ష్మణులు విశ్వామిత్రుడు ముగ్గురు తాటకవనంలో రాత్రి నిద్రించారు. ఉదయం విశ్వామిత్రుడు రామునితో స్నానమాచరించి రమ్మని అనేక రకాల దివ్యాస్త్రాలను ఉపదేశం చేశాడు. వాటి ఉపసంహారాలను సైతం ఉపదేశం చేశాడు. రాముడు వాటిని తదేక దృష్టితో ధ్యానం చేశాడు. అవి అన్నీ ప్రత్యక్షమయ్యాయి. ఓ దివ్యాస్త్రములారా, నా మనసులో వసించండి, తగిన సమయంలో సహకరించండి అని ఆదేశించాడు. అవి రాముని ఆజ్ఞను శిరసావహిస్తాము అని చెప్పి మారలినాయి. విశ్వామిత్రుని వెంట రాముడు లక్ష్మణుడు నడక సాగిస్తున్నారు. మేఘమండల సదృశంగా ఓ పెద్ద వృక్ష సమూహం కనపడింది. రాముడు ప్రశ్నించాడు. విశ్వామిత్రుడు సమాధానంగా, హే మహాబాహో రఘురామ, విష్ణుమూర్తి కొన్ని వందల యుగాల పాటు ఈ ఆశ్రమంలో తపస్సు చేసుకున్నాడు. వామనునికి ఇదే పూర్వాశ్రమం. దీనిని సిద్ధాశ్రమం అంటారు. ఇక్కడ మహాతపస్సులు సిద్ధిస్తాయి. విష్ణుమూర్తి ఇక్కడ తపస్సు చేస్తున్న కాలంలోనే విరోచనుని కొడుకు బలి ఇంద్రునితో సహా సర్వదేవతలను జయించి ముల్లోకాలను తన ఏలుబడిలోకి తెచ్చుకున్నాడు. ఆ సందర్భంగా ఓ మహాయజ్ఞం తలపెట్టాడు. ఆ సమయంలో సర్వదేవతలు ఈ ఆశ్రమానికి వచ్చి బలి చేస్తున్న యజ్ఞవార్తను విష్ణుమూర్తికి విన్నవించి ఆ యజ్ఞం పూర్తి అయ్యేలోగానే దేవకార్యం చక్కబెట్టమని అభ్యర్థించారు. ఎవరు ఎక్కడ ఏది ఎంత అడిగితే అదల్లా ఇచ్చేస్తాడట బలి. హే విష్ణు, దేవహితం కోసం నీవు వామనుడవై మాయాయోగంతో మాకు మేలు చేకూర్చు అని ప్రార్థించారు. సరిగ్గా అదే సమయానికి అదితి సహితుడైన కాశ్యపుడు విష్ణుప్రీతి కోసం 1000 సంవత్సరాల మహావ్రతం పూర్తి చేసుకుని అక్కడకు వచ్చాడు. తపోమయుడు, తపోమూర్తి, తపోరాశి అయిన కశ్యపునికి సంతోషించి విష్ణుమూర్తి వరం అడగమన్నాడు. మహానుభావ, నీ శరీరంలో సమస్త జగత్తును చూస్తున్నాను. నీవు అనాదివి, అనిర్దేశ్యుడవు. శరణు మహాప్రభు, శరణు శరణు. ఈ యాచిస్తున్న దేవతలకు, మా దంపతులకు సంతోషకరంగా ఒకే వరం అడుగుతున్నాను, అనుగ్రహించు. నీవు మాకు పుత్రుడవుగా అవతరించు. మా పెద్ద కుమారుడు ఇంద్రునికి సోదరుడవై శోకార్తులైన ఈ దేవతలకు సహాయం చెయ్యి. ఉత్తిష్ట భగవన్. ఇక నుంచి ఇది సిద్ధాశ్రమ నామంతో ప్రసిద్ధికెక్కుతుంది. కాశ్యపుని ప్రార్థనను విష్ణుమూర్తి మన్నించాడు. అదితి గర్భంలో వామనుడిగా జన్మించాడు. బలిని సమీపించాడు. 3 అడుగులు యాచించాడు. ముల్లోకాలను ఆక్రమించాడు. బలిని అదుపు చేసి దేవేంద్రునికి దేవరాజ్యం తిరిగి అప్పగించాడు. రామ, ఇది ఆ మహామహుడు వామనుడు నివసించిన ఆశ్రమం. భక్తి ప్రపత్తులతో నేను కూడా ఇక్కడే ఉంటున్నాను. యజ్ఞ విఘ్నకారులైన రాక్షసులు ఇక్కడికే వస్తున్నారు. ఇక్కడే నీవు వారిని సంహరించాలి. నాయనా రామా, రా. ఉత్తమోత్తమమైన సిద్ధాశ్రమంలోకి ఇప్పుడు ప్రవేశిద్దాం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.